హాయ్ అండి, అందరు బాగున్నారా? మహిళా సంఘాల సభ్యులకి, మన గ్రూప్ సంఘాల సభ్యులకి, అందరికీ, మిగతా మామూలుగా చూసే వాళ్ళకి కూడా అందరూ బాగున్నారని నేనైతే అనుకుంటున్నాను. అందరికీ మరి ఒక్కసారి నమస్కారం, నా యొక్క నమస్కారములు. మీకు ఒక్క ముఖ్యమైన విషయం చెప్పాలి. మహిళా సంఘాల సభ్యులైనా ఇతరులైనా ఎవరైనా కూడా మీరు ముఖ్యంగా పిల్లలకి ధైర్యాన్ని నింపడంతో పాటు ఈ అదన కట్నం సంబంధించి నిన్న శృతి అనే అమ్మాయి చనిపోయింది. ఆమె పాటలు విన్నా ధైర్యంగానే ఉంది, మాటలు మాట్లాడినా ధైర్యంగానే ఉంది. అయినా కూడా ఆమె చనిపోవడం అనేది చాలా బాధాకరంగా ఉంది. ఎందుకని ఆడపిల్లలకు, మహిళా సంఘాల సభ్యుల ఆడపిల్లలకు మీరు ఒకటి నేర్పండి. ప్రేమించడం, ఏది చేసినా కూడా తల్లిదండ్రులకు నచ్చ చెప్పి పెళ్లి చేసుకున్నట్టయితే ఎలాంటి సమస్య వచ్చినా తట్టుకోవచ్చు. ఒకవేళ పెళ్ళికి ముందు ఒకలాగా, పెళ్ళైన తర్వాత ఒకలాగా ఉన్నా కూడా మీరు అతని టార్చర్ నేను తట్టుకోగలనా లేదా అని ఆలోచించి బయటికి రావాలి తప్ప ఆ ఇంట్లో ఉండొద్దు. కొన్ని రోజులు తల్లిగారింటికా ఉన్న తర్వాత సర్ది చెప్పుకున్న తర్వాత అట్లా పంపిస్తే ఒక ప్రాణం, నిండు ప్రాణం పోయి ఉండేది కాదు. ఆ అమ్మాయి సరే నేను చెప్పకుండా పెళ్లి చేసుకుని ఈ విధంగా చనిపో పోవడాన్ని అయితే చాలా బాధ అనిపిస్తుంది. ఏ ఆడపిల్ల అయినా కూడా మనలాంటిదే కదా. కానీ వాళ్ళు కూడా అరగ అదనం కట్నం కింద చనిపోయింది అనేది మనం ఎంతవరకు అనేది చాలా బాధ అనిపిస్తుంది. అందరం ఆడవాళ్ళమే కదా, కొడుకులను కన్నా తల్లులు కూడా ఆడవాళ్ళే కదా. తోటి ఆడపిల్ల జీవితంతో ఎట్లా ఆడుకోబుద్ది ఏందో తెలియదు. కానీ మేము మహిళా సంఘాల సభ్యులకు ఒకటి ముఖ్యంగా చెప్తున్నాను, మీ పిల్లలు ప్రవర్తన అనేది చాలా వివరంగా వివరించి చెప్పండి. ఒక పిల్ల తప్పు చేసినప్పుడు తనను ఎదుర్కొనే శక్తి ఉన్నప్పుడే ఆ ప్రేమించి పెళ్లి చేసుకుని తల్లిదండ్రులను మెప్పించి చేసుకునే విధంగా పెంపకాన్ని పెంచుకోండి. అసలు ప్రేమ వివాహాలే వద్దు వాస్తవానికి. అంటే డైరెక్ట్ చూసి చేసిన పెళ్ళిళ్ళు అట్లున్నాయా, వాళ్ళు కూడా చనిపోతారు కదా అనేది మీరు అనొచ్చు. కాకపోతే వాళ్ళకి ఏంటంటే ప్రేమించి పెళ్లి చేసుకోవడం, తల్లిదండ్రులకు చెప్పకపోవడం, బయటికి పెళ్లి చేసుకోవడం, మళ్ళీ వస్తే ఏమంటారు అన్న భయంతో చనిపోవడం జరుగుతుంది. కాబట్టి అలా కొంతమంది ఇప్పుడు అందరూ కూడా తల్లిదండ్రులు నొప్పి చేసుకున్నట్టే చేసుకోండి. వాళ్ళ ప్రవర్తన ఒకవేళ ఇంట్లో మనకు తెలుస్తుంది, పది రోజులు ఉన్నాం, ఇరవై రోజులు ఉన్న వాళ్ళ ప్రవర్తన ఎట్లుందనేది తెలిసింది. తెలిసిన తర్వాత మేము ఏం చేయాలి, అక్కడి నుండి బయటపడాలి. నేను ఏ విధంగా బయటపడి, ఏ విధంగా సేఫ్ సేఫ్గా నేను ఇంటికి వెళ్ళి నేను ఏ విధంగా ధైర్యం చేసుకో, తల్లిగారింటికి పోయిన ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు కదా. పెళ్ళైనా కూడా ధైర్యంగా ఎదుర్కోవాలి. కానీ ఆ విధంగా మాత్రం చావు స్థితికి రాకండి. కన్న తల్లిదండ్రులు ఎంత కష్టపడి పెంచితేనే మనం పెరుగుతాం.
తప్పుడు మార్గంలో పోవద్దు. ఈరోజు తప్పుడు మార్గంలో పోయి ప్రాణం మీద తెచ్చుకోవాల్సిన అవసరం ఏముంది? మేము కష్టపడుతున్నాం, మేము సంపాదించుకుంటున్నాం, తల్లిదండ్రులతోటి ఇక మనకు అవసరం లేదని అనుకోవద్దు. ఈరోజు మనం చేసిన తప్పే మన పిల్లలకు వస్తుంది. అట్లా కూడా చాలా ఆలోచించాలి ఆడపిల్లలు. మీరు నేనైతే ముఖ్యంగా ఆడపిల్లల గురించి చాలా బాధ అనిపిస్తుంది. అదన కట్నం వేధింపులకు గురయ్యే ప్రతి ఆడపిల్ల ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క రకంగా నేనైతే చాలా చూస్తున్నా. ఒక ఇంట్లో అసలు కోడలకు తినడానికి ఒక టైం మెయింటెనెన్స్ ఉంటుంది. తినేది స్వేచ్ఛ ఉండదు, పడుకునే స్వేచ్ఛ ఉండదు. పడుకున్న ఫ్యాన్లు బంద్ చేయడం, తిండి తింటే ఈమె తినడానికే వచ్చింది అనడం, ఆ విధంగా ఉంటుంది. అట్లా కూడా బాధపడొద్దు. తిండి కోసం మనం బతకట్లేదు. ఒకవేళ మన పిల్లలు ఉంటే మన పిల్లల కోసం మనం బతకాలి. ఏదైనా కూడా ఎదిరించి బతకాలి. ఎన్ని కష్టాలైనా ఓర్చుకోవాలి కానీ చావు మీదకైతే తెచ్చుకోవద్దు. ఈ నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే పిల్లలు ప్రేమ అనేది జోలికి పోకుండా చూసుకోవాలి. అంటే అందరు అట్లా ఉంటారా అనేది నేను అనట్లేదు. తల్లిదండ్రులను మెప్పించేసుకుంటే ఏ సమస్య వచ్చినా వాళ్ళు వచ్చి మాట్లాడతారు కాబట్టి ఒక నిండు ప్రాణం పోకుండా ఉంటుంది. ఈరోజు తల్లిదండ్రులకు చెప్పకుండా ఆమె చేసుకోవడం, పాటలు ఆ పాటలు వింటేనే ప్రాణం వెళ్ళిపోతుంది నాకు. అంత ధైర్యంగా పాటలు పాడి అంత ధైర్యంగా మాట్లాడిన అమ్మాయి చనిపోవడం అంటే, అందుకే మీకు మరొక్కసారి చెప్తున్నా, తెలంగాణ మొత్తం కాదు ఎక్కడ ఆడపిల్లలకైనా కూడా నేను ఒకటే చెప్తున్నాను, మనందరం ఆడవాళ్ళమే. ఒక ఒక ఫస్ట్ ఒక బిడ్డగా పుట్టి, ఒక కూతురుగా పెరిగి, ఒక తల్లిగా అయ్యి, ఒక నానమ్మగా అయ్యి, ఒక అమ్మమ్మగా అయ్యి, ఒక తాతమ్మగా అవుతాం. అంతే కదా. ఎవ్వరం డైరెక్ట్ అత్తలు అమ్మమ్మలు గారు కదా. అదే ఆలోచించాలి ప్రతి ఆడవాళ్ళు. కట్నంతో తెచ్చి బతికే బతుకు కాదు. మనం కూడా కష్టపడి మగపిల్లలకు నేర్పాలి, ఏ విధంగా కష్టపడాలి, ఏ విధంగా సంపాదించుకోవాలి, ఏ విధంగా పొదుపు చేసుకోవాలి అనేది ప్రతి మగపిల్లల్ని కన్న తల్లి కూడా ఆలోచించాలి. వచ్చిన ఆడపిల్లలను వాళ్ళు ఏమి ఆడపిల్ల ఎదురు ఎందుకు మాట్లాడుతుంది? వాళ్ళను చిన్న చూపు చూస్తేనే మాట్లాడతారు. ఎందుకు మాట్లాడతారు వాళ్ళు? మాట్లాడరు కదా. మనం ఉండే పద్ధతిలో ఉంటే వాళ్ళు ఎందుకు మాట్లాడతారు? నువ్వు ఇట్లా చేసుకోమ్మా, ఈ విధంగా ఉండాలి, విలువగా బతకాలి అని విలువలు నేర్పాలి, నైతిక విలువలు నేర్పాలి, క్రమశిక్షణ, పద్ధతి, పెద్దల గౌరవం ఆ విధంగా ఉండాలి. ఇంట్లో ఉన్న కొడుకులకి గౌరవం ఇవ్వాలి, ఆ కొడుకులు తల్లికి ఇవ్వాలి, ఆ విధంగా ఉండాలి. కానీ మా అమ్మ ఇది అసలు అమ్మాయి ఇరవై రోజులకే చనిపోవడం అనేది నాకు చాలా బాధగా ఉంది. అందుకే మరొక్కసారి మా మహిళా సంఘాల సభ్యుల పిల్లలకి మీరైతే పెళ్లి చేసుకుంటే ఎట్లుంటుంది, ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ధైర్యంగా ఎదుర్కొని అయితే మీరు చెప్పండి. చెప్పిన తర్వాత పెళ్లి చేయండి. ఓకేనండి. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.